ఏ మతం వాళ్ళైనా సరే మీ మతాన్ని కాస్త పక్కకు పెట్టి ఓపెన్ మైండ్తో ఈ వీడియోని వినే ప్రయత్నం చేయండి. మీకు చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు రోజున
నీ పేరు మల్లయ్య.
ఇదేనయ్యా ఇది ఇది నేను ఎప్పుడు చూడలే.
పక్కన అడిగి తెలుసుకుంటా.
భయంకరమైనటువంటి బాధతో నువ్వు వచ్చావు.
ఏ ఊరి నుంచి వస్తున్నారు?
జమ్మలమడుగు.
వచ్చేటప్పుడు పదివేలు, వెళ్ళేటప్పుడు ఐదు వేలు బొక్క.
నీ కన్నీళ్లను దేవుడు నాకు చూపిస్తున్నాడు.
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
నాకు మందులు అక్కర్లేదు, డాక్టర్లు అక్కర్లేదు, మీరు కనపడకుండా ఉంటే అంతే చాలు.
మైత్రి మూవీ మేకర్ సమర్పించు.
కడుపులో ఉన్నటువంటి చేతబడి బయటికి రావాలి. కడుపులో ఉన్నటువంటి చేతబడి, కడుపులో ఉన్నటువంటి మాంత్రిక శక్తులు యేసు క్రీస్తు
అట్టుంటది ఆయన.
రావాలా, ఇంకా రావాలా? మాంత్రికుడు, మాంత్రిక
ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
తండ్రి స్తోత్రం.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
నాన్న ఏమనిపించింది?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
అవుంటిల్లు చెప్పు వచ్చిన సమాచారం ప్రకారం ఎమ్మెల్యే చాణక్య గారు చాలా సీరియస్ గా ఉన్నారు.
చెప్పు.
నాన్న ఏమనిపించింది నీకు?
నాకు మందులు అక్కర్లేదు, డాక్టర్లు అక్కర్లేదు, మీరు కనపడకుండా ఉంటే అంతే చాలు.
ఏమా
అంటే ఎస్.
ఇక్కడ ఒక పేరా పెట్టాను కదండి, ఎవరండి ఇది కొట్టింది?
నేను మారు మనసు పొందాను ఇరవయో ఏప్రిల్ రెండు వేల ఏడవ సంవత్సరంలో.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అలా ఊరికే చూసి వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయండి.